ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు చౌటపాలెం, సామంతపూడి గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు వివరించారు. దర్శి మండలంలోని 5 గ్రామాలకు పంచాయతీరాజ్ నిధులతో తడి, పొడి చెత్త సేకరించడానికి ట్రాక్టర్లను మంజూరు చేశారు. సూపర్ 6 హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామన్నారు.
క్రిస్టియన్ పాలెం ఈ ప్రాంతంలో అయితే ఎస్సీ సబ్ ప్లాన్ ప్రకారము అన్ని రోడ్లు, డ్రైన్లు అనేది కూడా వేయటం కూడా జరిగింది. సూపర్ 6 అని 6 పథకాలు ఏంటంటే ప్రజలకు నమ్మకం కలిగించేటట్టుగా వారు చెప్పి 6 పథకాలని ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తామని, అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం అనేది కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నది. మత్స్యకారుల భరోసా అనేది కూడా వారికి కూడా 20,000 రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది. ఆగస్టు 15వ తారీఖు మహిళా తల్లులందరూ కూడా ఉచిత బస్ సౌకర్యం అనేది కూడా ఏర్పరచాలనేది ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం చేశారు.